ఈయన రాజా.
అలాగే మా మాస్టర్ గారు జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మనసారా చదివిన లేదా గానము చేసిన మణిద్వీప వర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూ. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడాడు మణిద్వీపములో. మణిఘన ఖచిత ఆభరణము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వలోకము కలదు సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడు పురుషార్థాలు మణిద్వీపానికి. 32 మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వములో ఉండుట వలన 32 రకాల
నమో నమో నరసింహ
తరాల వరకు అష్ట సంపదలతో భక్తి జ్ఞాన వైరాగ్య ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ.
ఘోర పాతక నిరుహరణ కుటిల త్రివిక్రమాకృతి నేర్చితి నరసింహ త్రివిక్రమాకృతి నేర్చితి నరసింహ రమాదినాయక నర నర నరసింహ ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన నారాయణ రమాదినాయక.
తరాల వరకు అష్ట సంపదలతో భక్తి జ్ఞాన వైరాగ్య ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ.
ఘోర పాతక నిరుహరణ కుటిల త్రివిక్రమాకృతి నేర్చితి నరసింహ త్రివిక్రమాకృతి నేర్చితి నరసింహ రమాదినాయక నర నర నరసింహ ఘోర పాతక నిరుహరణ కుటిల దైత్య దమన నారాయణ రమాదినాయక.
చూడండి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, మల్లమ్మ సెంటర్. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అలంకరించబడినటువంటి 10 గ్రాముల అమ్మవారి లాకెట్తో ఉన్నటువంటి గోల్డ్ చైన్ కేవలం 100 రూపాయలకే లక్కీ డ్రా రూపంలో ఇస్తున్నారండి. ఎవరైనా ఈ యొక్క కూపన్లు తీసుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
వాసవి మాతాకి జై. ఈ రోజున నరసరావుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో 129 శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ రోజున బాల అలంకారం జరుగుతుంది. దానికి మిట్టపల్లి గ్రూప్ ఆఫ్ చైర్మన్ మన మిట్టపల్లి కోటేశ్వరరావు గారు ఈరోజు దాతగా ఉన్నారు. అలానే రేపు కూడా మహేశ్వరి అలంకారం రెండవ రోజు క్లాత్ మర్చెంట్స్ వాళ్ళు అందరూ గ్రూప్గా వాళ్ళు కార్యక్రమం చేపడుతున్నారు. ఈ రోజున అందరూ వచ్చి కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. బయట జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారిచే గీతాలాపన జరుగుతుంది. అట్లనే మన వాసవి మహిళా బృందం కూడా అందరూ కూడా వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు, పాటలు బాగా జరుగుతున్నాయి. అందరూ అవి వీక్షించి తర్వాత అనుష్ఠాన తీర్థం కూడా తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
జై వాసవి మాతాకు జై. ఈరోజు నర్సాపేటలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 129వ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు అలంకారం, బాలాలంకారం. భక్తులెల్లరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రులయ్యి అందరూ కూడా తీర్థప్రసాదం తీసుకెళ్ళవలసిందిగా నర్సాపేటలో ఉన్న భక్త మహాశయులందరినీ నేను అభ్యర్థిస్తున్నాను. అమ్మవారికి మహిమ చాలా గొప్పది. నర్సాపేటలో ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఉన్నంత శక్తి ఈ చుట్టుపక్కల ఏ దేవస్థానంలో కూడా లేదు. ఇక్కడ పనిచేసిన చైర్మన్లు అందరూ కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అది మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వలనే జరిగిందని చెప్పని మేము భావిస్తున్నాము. అట్నే ఈ ప్రస్తుతం ఉన్న కమిటీ కొత్తమాసు మేరబాబు గారు, కొత్తమాసు వెంకటప్పయ్య గారు, ప్రసాద్ గారు, ఈ ముగ్గురు కూడా వా ఆధ్వర్యంలో 26 మంది కమిటీ మెంబర్లు ఉన్నారు. వారందరూ చక్కగా పనిచేసి నర్సాపేటకి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి వారు కూడా అమ్మవారికి కృపకి పాత్రలు కావాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నర్సాపేటలో ఏం చేసి ఉన్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం 129వ దేవి శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు మొదటి రోజు బాల అలంకారము. అందరు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి మాత.
ఈ రోజున నర్సాపేటలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిలో ప్రాతకాలం అంటే 5 గంటలకల్లా మహిళలు అత్యధికంగా దాదాపు 250 నుంచి 300 వచ్చి కుంకుమ పూజ చేసుకున్నారు. మహిళా భక్తులు చాలామంది వచ్చి అడుగుతున్నారు, మాకు ప్లేస్ కావాలి, మాకు ప్లేస్ కావాలని. ఎవరు పెందలాడి వస్తే వాళ్ళకే ప్లేస్. అందులో ఒక 2 రోజులాగి వెనక ప్రత్యేకమైన కళ్యాణ మండపంలో కూడా ఈ మహిళా భక్తులకి అమ్మవారి కుంకుమ పూజ చేసుకునే అవకాశం ఇస్తున్నాము. కాబట్టి మహిళా భక్తులు గమనించగలరు. మరియు మన గౌరవ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరుణ్ బాబు గారు పొద్దున్నే 6 గంటలకల్లా వచ్చి ఎమ్మెల్యే గారు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి దీవెనలు తీసుకున్నారు. అందులో మహిళా భక్తులు కూడా దసరా శుభాకాంక్షలు తెలిపి మహిళలందరికీ దసరా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోయి చేశారు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ట్రాఫిక్ సమస్యలు, ఈ మహిళా భక్తులకి రక్షణ, పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. కాబట్టి ప్రత్యేకంగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ తరఫున నేను ప్రత్యేకంగా మా కమిటీ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.